వస్తున్నా. Thank you my dear fans. ఈ ఫంక్షన్కి వచ్చి మూడేళ్ళ తర్వాత, మూడేళ్ళ క్రితం ఇదే పుష్ప ఆడియోలో ఇలా ఫంక్షన్ చేసినప్పుడు మీరు అందరూ వచ్చారు. మళ్ళీ మూడేళ్ళ తర్వాత నా ఓన్ సొంత ఫంక్షన్లో మీ అందరిని కలుస్తున్నాను. My dear fans, ఎంతో ప్రేమగా ముద్దుగా నా ఆర్మీ అంటుంటాను. నా army, my fans, I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా, ఇంకా అంతకంటే ఏం చెప్పలేను నేను. Thank you. నేను చాలా ఎలా చెప్పేది ఒక అప్బీట్లో మాట్లాడదామని వచ్చాను, కానీ సుకుమార్ గారు మొత్తం నన్ను అలా హెవీ చేశారు. Firstly I'd like to start thanking from మా ప్రొడ్యూసర్స్ మైత్రి, నవీన్ గారు, రవి గారు, thank you so much. నేను చెప్తున్నా, ఈ సినిమా వాళ్ళు కాకుండా ఇంక ఏ ప్రొడ్యూసర్ అయినా కూడా ఈ సినిమా అయ్యేది కాదు. సో మమ్మల్ని ఇంత నమ్మి ఈ సినిమా మీద కోట్లు జిమ్మరిచ్చేసినందుకు నవీన్ గారు, రవి గారు, thank you so much. And ఈ సినిమా మా చెరి గారు, చెరి గారు పొద్దున 5:30 నుంచి, అంటే ఇది ఒక 10 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకుని మాట్లాడాల్సిన టైం, ఎందుకంటే ఇది కేవలం ఒక సాయంత్రం ఒక ఫంక్షన్ మాట్లాడే విషయం కాదు, ఇది అందరి జీవితాలు 5 సంవత్సరాలు. This function is sum up of 5 years of life of everybody. So Pushpa 1, 2 అన్నీ కలిపితే దాదాపు almost 5 years. Thank you Cherry గారు, thank you for everything, thank you. మీరు, నేను అన్నిటికంటే ఎక్కువ వాల్యూ దేనికి ఇస్తానంటే, ఎవరు మనకి మ్యాక్సిమం హ్యూమన్ ఎనర్జీ ఇచ్చారో నేను దానికి ఎక్కువ వాల్యూ ఇస్తాను. దానికి మీ 5 ఏళ్ళ జీవితం మాకు ఇచ్చినందుకు thank you cherry గారు, thank you. And of course my technicians, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయను? My dear Kuba, హమారే Dil Ruba <laughs> Kuba, my love from India to Poland. Thank you so much, Kuba. You've made your country proud, and I cannot put in words. You have given 5 years of your prime life to this film. Thank you for your sacrifice. It's not just hard work, it's not effort, it's everything. It's beyond sacrifice. It's 5 years of, అంటే జీవితం పెట్టేసావు. Thank you Kuba. రేపు మీరు మా సినిమాటోగ్రఫీ అవుట్ స్టాండర్డ్ వర్క్ చూస్తారు. నేను అది మాటల్లో చెప్పి దాని సైజ్ తగ్గించడం నాకు ఇష్టం లేదు. మీరు చూస్తారు, మీరు చూస్తున్నారు. అట్ the same time మా ఆర్ట్ డైరెక్టర్ రామకృష్ణ గారు అండ్ మౌనిక గారు, thank you so much. You've created spectacle. Set కనపడిపోవటం కూడా ఉన్నంత photo realism is a huge part of cinema. మీరు అది అవుట్ స్టాండింగ్గా చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you. And your entire department, Kuba, the entire love to your entire department, to our Suri, to Naidu, to Bala, to Deva, everybody, all of you, the entire department, thank you. And ఇంకెవరబ్బా, సడన్గా బ్లాంక్ అయిపోయాను, ఎందుకో స్లో అయిపోయా.
And of course all my choreographers. నా choreography is a very integral part. It's a technician who I very closely work with. మా అవుట్ స్టాండింగ్ జాతర సాంగ్ తీసిన Ganesh Acharya master, thank you so much. आपने बहुत अच्छे किया, thank you master, बहुत बहुत शुक्रिया आपके लिए. और ప్రేమ్ రక్షిత్ మాస్టర్, ఈ సినిమాని ఈ పాట ఆ పాట కాకుండా అన్ని పాటలు హెల్ప్ చేసిన మా ప్రేమ్ రక్షిత్ మాస్టర్కి, అలాగే ఈ పీలింగ్ సాంగ్ తీసిన శేఖర్ మాస్టర్కి, అలాగే విజయ్ మాస్టర్కి, అలాగే గణేష్ మాస్టర్కి, అందరు కొరియోగ్రాఫర్స్ ఇంకేమన్నా మర్చిపోయి ఉంటే వాళ్ళందరికీ, అండ్ నా ఫైట్ కొరియోగ్రాఫర్స్కి. ఎప్పటికప్పుడు మీకు ఏదో ఒక పంచ్ లైన్ ఇచ్చి హై ఇస్తూ ఉండాలి కదా మధ్యలో. ఏంది పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా, ఫైర్ అనుకుంటారా, పిచ్చోళ్ళారా, వైల్డ్ ఫైర్ సినిమాలో డైలాగ్ అది. Thank you, thank you for your love. Time తీసుకున్నా సరే పైకి కిందకి నడుస్తూ అయినా మాట్లాడతాను, ఎందుకంటే నాకు ఒకటైతే వచ్చు, మన టైం వచ్చినప్పుడు మన టైం తీసుకుని మరీ మాట్లాడాలి. I like to thank all my fight choreographers, especially Navakanth master, thank you so much. And Prakash master, ఈ సినిమాలో పనిచేసిన అందరు టెక్నీషియన్స్కి అబ్బా పేరు పేరున అందరికీ thank you, thank you, thank you, thank you, thank you. And my చెప్పే లోపల ఈ సినిమాకి లిరిక్స్ రాసిన బోస్ గారు, అన్ని లాంగ్వేజెస్లో లిరిక్స్ రాసిన ప్రతి లిరిక్ రైటర్కి thank you. అలాగే my rock star friend Devi Sri Prasad, Devi I love you, thank you so much. నేను ఎంత చెప్పినా తక్కువ అవుద్ది, ఎందుకంటే 20 ఏళ్ళ జర్నీ ఈ స్టేజ్లో చెప్పలేం కదా. Thank you Devi, thank you for all your love, all your songs. Above all songs అందరు ఇస్తారు దేవి, కానీ నీ సాంగ్స్ నువ్వు నాకు ఇచ్చేప్పుడు లవ్తో పాటు ఒక ఎక్స్ట్రా లవ్తో వస్తుంది. సో ఆ లవ్కి thank you, thank you my Devi, thank you. And ఇంకా నా ఆర్టిస్టుల గురించి చెప్పాలి, నా ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టుల గురించి చెప్పాలి. And this part I would like to speak in English, ఎందుకంటే ఇది కేవలం హైదరాబాద్లో జరిగే ఒక ఫంక్షన్ కాదు, ఇది మొత్తం నేషనల్ వైడ్ చాలామంది చూస్తున్నారు, వేరే లాంగ్వేజెస్లో కూడా చూస్తుంటారు కాబట్టి కేరళ వాళ్ళు కూడా అర్థం కావాలి కాబట్టి I like to address some parts of it in English.
My dear Fafa, Fahadh Faasil garu, he has done a fantastic job. మీ రేపు ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత everybody will rave about his performance. I'm so happy that he did this film, and this film he will make every Keralite proud throughout the globe. Wherever there's a Keralite, he'll make them all proud. Fafa, thank you so much. My another brother from my another motherland. అంటే కేరళని నేను మామూలుగా కేరళ వాళ్ళు నన్ను అడాప్టెడ్ సన్ అంటూ ఉంటారు. So love from the adopted son to the real son of Kerala. Fafa, you've done a fantastic job. I'm so happy. I can't wait for the world to see what a beautiful job you've done. Thank you for your love. And ఈ సినిమాలో ఎంతోమంది ఆర్టిస్టులు, రావు రమేష్ గారు అన్ని, రావు రమేష్ గారు, అలాగే సునీల్ గారు, అండ్ ఈ సినిమాలో పనిచేసిన ఎంతోమంది ఆర్టిస్ట్, ముఖ్యంగా ఆడవాళ్ళు మన అనసూయ గారు, కల్పవతి గారు, ఇంకా ఇంకా చాలామంది. ముఖ్యంగా నేను ఎప్పుడు శ్రీలీల డ్యాన్సులు చూసి ఇష్టపడుతూ ఉంటా, ఈ పిల్ల భలే డ్యాన్స్ చేస్తుంది, చాలా ముద్దుగా ఉంటుంది. కానీ నేను ఫస్ట్ టైం తన్ని కొంచెం, అప్పటివరకు నేను ఊరికే డాన్స్గానే చూశాను, కానీ ఫస్ట్ టైం నేను తనతో వర్క్ చేసిన తర్వాత, తన ఫీడ్ అంతా చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, ఎంత క్యూట్ గర్ల్ ఈ అమ్మాయి, she so cute. ఈ అమ్మాయి నిజంగా she's got a bright future and I wish you all the best Sreeleela. అంటే ఈ జనరేషన్కి, తెలుగు అమ్మాయిలకి you're an inspiration for all the Telugu girls, because ఈ జనరేషన్లో you're the first star Telugu girl. మమ్మల్ని అందరినీ గర్వించే స్థాయికి నువ్వు కూడా మమ్మల్ని అందరినీ తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. You should make us all proud. మేము అందరూ ఆనందిస్తాం మా అమ్మ ఇంత దూరం వెళ్ళిందని. Okay, I wish you all the best. You have a bright future. ఇంకా మంచి మంచి డ్యాన్సులు చేయి. And of course.